సంధ్యా థియేటర్లో ఈ నెల 4వ తారీఖు రాత్రి జరిగినటువంటి సంఘటనకి పోలీసులు అయితే క్లారిటీ ఇచ్చారు. ఇది ఒక విధంగా అల్లు అర్జున్కి అయితే షాకింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పోలీసులు అయితే ఫుల్ క్లారిటీగా అన్ని నిజాలు చెప్పారు. ఇందులో పూర్తిగా అల్లు అర్జున్దే తప్పు అన్నట్లుగా మాట్లాడారు. తప్పు కాదు, వాళ్ళు ప్రూఫ్లు కూడా చూపించారు. ఎలాగంటే పోలీసులు అయితే థియేటర్ యాజమాన్యానికి అయితే అల్లు అర్జున్ రావడానికి పర్మిషన్ ఇవ్వలేదంట. ఇవ్వకపోగా వాళ్ళు ఒక లెటర్ కూడా ఇచ్చారు పోలీసులు. హీరో హీరోయిన్స్ ఇక్కడికి వస్తే ఇది చాలా రద్దీ ప్రాంతం, ఇక్కడ కంట్రోల్ చేయలేము ఎవరిని కూడా, ఎటువంటి సంఘటనలు జరిగినా కూడా మన చేతుల్లో ఉండవు కాబట్టి మేము పర్మిషన్ ఇవ్వడం లేదు, అనుమతి లేదు అని ఒక లెటర్ కూడా పంపించారట. అయినా కూడా ఆ విషయాన్ని యాజమాన్యం అల్లు అర్జున్ మేనేజర్కి చెప్తే ఆ మేనేజర్ అల్లు అర్జున్కి చెప్పినా కూడా పర్వాలేదు, నేను ప్రతిసారి వెళ్తున్నాను కాబట్టి నాకు అది సెంటిమెంట్ అని చెప్పి అల్లు అర్జున్ అయితే అవేం పట్టించుకోకుండా థియేటర్కి రావడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఒక ర్యాలీగా వచ్చారంట. అంటే థియేటర్కి సైలెంట్గా వెళ్లకుండా చేతులు ఊపుకుంటూ రావడం జరిగింది. దాంతో అల్లు అర్జున్ వచ్చాడని జనాలకి తెలిసింది. 9:40 గంటలకి అక్కడికి రావడం జరిగింది. దాంతో లోపల కూర్చున్నటువంటి జనాలు, థియేటర్లో కూర్చున్నటువంటి జనాలు బయటికి రావడం జరిగింది. మొదలే అది 1300 సిట్టింగ్ కెపాసిటీ ఉన్నటువంటి థియేటర్. దాంతో లోపల ఉన్నటువంటి 800 మంది 700 మంది ఆల్రెడీ కూర్చున్నారంట. వాళ్ళందరూ బయటికి రావడంతో తొక్కిసలాట జరిగింది. సరే, ఆ తొక్కిసలాటలో దురదృష్టవశాత్తు రేవతి గారు చనిపోయారు. బాబు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అయితే తర్వాత వెంటనే పోలీసులు వచ్చి మళ్ళీ అల్లు అర్జున్కి చెప్పారంట, ఆమె చనిపోయారు, బాబు పరిస్థితి విషమంగా ఉందని. దాంతో అల్లు అర్జున్ అక్కడే కూర్చుంటే మళ్ళీ పోలీసులు బలవంతంగా సార్ మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దని చెప్తే సరే వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ చేతులు ఊపుకుంటూ వెళ్ళాడంట. అంటే ఒక ప్రాణానికి ఆయన ఇచ్చే విలువ అలాంటిది. అంటే అక్కడ ఆమె చనిపోయారనే బాధ కంటే కూడా సినిమా చూడలేకపోతున్నాను, ఎంజాయ్ చేయలేకపోతున్నాను అనే బాధే అల్లు అర్జున్లో ఎక్కువ కనిపించిందని పోలీసులు అయితే ఇప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజీలతో సహా అన్ని విషయాలు కూడా అక్కడ కోర్టుకైతే చెప్పడం జరిగింది.